లేదు లేదు సార్, తీసుకుపోతాను సార్ ఒక 1 hour. Okay sir. Okay sir. Okay, okay sir.
కనపడుతుంది sir.
అంతా కవర్ చేస్తాను. Good morning sir.
అండి, నా పేరు Pratap Reddy, vice chairman, Kurnool urban development authority. ఈరోజు కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 53 మండలాల్లో ఒక స్పెషల్ డ్రైవ్ కింద కొన్ని కార్యక్రమాలు చేపట్టి ఎక్కడైతే అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా మా ఫీల్డ్ స్టాఫ్ చేత వెరిఫై చేయడం జరిగింది. దీనిలో భాగంగా నంద్యాల జిల్లాలో దాదాపు ఒక 120 లేఅవుట్ల వరకు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ నంద్యాల జిల్లాలో బనగానపల్లిలో చూసుకుంటుంటే దాదాపు 40 లేఅవుట్లు ఈ యొక్క బనగానపల్లి మండలంలోనే అనధికారికంగా వేసినట్లు మా దృష్టికి వచ్చింది. సో అనధికారికంగా వేసినట్లు లేఅవుట్ల పైన చర్యలు తీసుకునే భాగంగా వాళ్ళకు ఒక నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. ప్రొవిజనల్ నోటీస్ ఇచ్చినాము. దాదాపు ఒక వాళ్ళకు 15 డేస్ టైం ఇచ్చినాము. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రెస్పాండ్ రానప్పుడు ఫైనల్ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ నోటీసులో కూడా వాళ్ళు ఎప్పుడు కూడా రిప్లై ఇవ్వలేదు. కాబట్టి దానిలో భాగంగా చట్టప్రకారం తీసుకునే చర్యల్లో భాగంగా ఈ యొక్క అనధికారిక లేఅవుట్లలో ఏదైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేసినారో వాటిని అంతా కూడా డిమాలిషన్ యాక్టివిటీస్ ఈరోజు పెట్టడం జరిగింది. ఈ బనగానపల్లి పట్టణంలో ఈరోజు దాదాపు 40 లేఅవుట్ల మీద మనం యాక్షన్ చేయడం జరుగుతుంది. సో మీ ద్వారా మనం ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజలు ఎవరూ కూడా ఈ యొక్క అనుమతి పొందని లేఅవుట్లలో ప్లాట్లు కొని మోసపోవద్దని చెప్పేసి మనం విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా కొనడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఈ యొక్క బిల్డింగ్ కట్టుకోవాల్సినప్పుడు బిల్డింగ్ పర్మిషన్ అనేది పంచాయతీ నుంచి కానీ కుడా నుంచి కానీ ఎటువంటి బిల్డింగ్ పర్మిషన్లు ఇవ్వబడవు. అదేవిధంగా మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, కరెంటు కానీ, పార్కులు కానీ ఎటువంటివి కూడా గవర్నమెంట్ తరపు నుంచి ప్రొవైడ్ చేయబడవు. సో మొత్తంగా కొన్న వాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి వీటిలో ఈ యొక్క అనాథరైజ్డ్ లేఅవుట్ల మీద చర్యలు తీసుకోవాలి, ప్రజలకు ఒక హెచ్చరిక మాదిరి పంపించాలి, లేదా లేఅవుట్ డెవలపర్స్ను ఒక హెచ్చరిక మాదిరి పంపించాలని చెప్పేసి మనకు గవర్నమెంట్ నుంచి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వారి యొక్క ఆదేశాల అనుసారం రాబోయే కాలంలో జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని లేఅవుట్లు కూడా సందర్శించి ఎక్కడైతే అనధికారికంగా నిర్మాణం చేపట్టారో వాటన్నిటి కూడా డెమాలిషన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడెక్కడ అనాథరైజ్డ్ లేఅవుట్స్ మనం ఐడెంటిఫై చేసామో అవన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టడం జరుగుతుంది. అంటే మనం ఒక పేపర్ నోటిఫికేషన్ ద్వారా ఆ సర్వే నెంబర్లు ఎంత, ఎక్స్టెంట్ ఎంత, ఆ లేఅవుట్ ఎవరు డెవలప్ చేసినారు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. సో that ఏంటంటే ప్రజలకు ఒక వార్నింగ్ లేదు, ఒక రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క అనాథరైజ్డ్ లేఅవుట్లో కొనొద్దు అని చెప్పేసి మనం వాళ్ళకు ఒక పేపర్ నోటిఫికేషన్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది.